హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌజు నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇంటి ముంగట ఉన్న రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ అండి. నా దగ్గర ఉన్న ఏ హౌస్కైనానండి మీరు రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు మీరు డౌన్ పేమెంట్ చేసి మిగతాదంతా లోన్కి వెళ్ళొచ్చండి. ఓకేనా అండి? మీకు శాలరీ మినిమం ఒక వన్ ల్యాక్ ఉండాలండి. లేదంటే డౌన్ పేమెంట్ ఎక్కువ చేసుకొని మేము తక్కువ లోన్కి వెళ్తానన్నా చేసుకోవచ్చండి మీరు. ఓకేనండి? బిజినెస్ వాళ్ళైనా అంతేనండి. బిజినెస్ మంచిగా ఉంటే కూడా మీరు రెండు నుంచి ఐదు లక్షలు కట్టుకొని మిగతాదంతా లోన్కి వెళ్ళొచ్చండి. ఓకేనా అండి? త్రీ బిహెచ్కే డూప్లెక్స్ హౌస్ అండి ఇది మీరు చూస్తుంది. ఇంకా వర్క్ నడుస్తుందండి. వర్క్ మొత్తం కంప్లీట్ కానీకి ఒక వన్ మంత్ టైం పడుతుందండి. మీరు ఏ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుందండి. హౌస్ లొకేషన్ వచ్చేటాలకి బండ్లగూడ అండి, నియర్ నాగారం ఈసీఐఎల్ అండి. ఈ హౌస్ దగ్గర నుంచి రాంపల్లి టూ కేఎం ఉంటుందండి. ఈసీఐఎల్ సెవెన్ కేఎం ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషను సెవెన్ కేఎం ఉంటుందండి. తార్నాక మెట్రో స్టేషన్ ఎయిటీన్ కేఎం ఉంటుందండి. Secunderabad railway station twenty K M ఉంటుందండి. మంచి లొకేషన్లో ఉందండి. మంచి పీస్ఫుల్ ఏరియా, చుట్టూ హౌసెసే ఉంటాయండి. చాలా బాగుంటుంది ఏరియా కూడా. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర ఉంటుందండి. ఒక మెయిన్ రోడ్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపట్టుకుంటుందండి. మంచి లొకేషన్లో ఉంది. ఈ హౌస్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేదంటే ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినా నేను డీటెయిల్స్ అన్ని పంపిస్తానండి. నూట యాభై గజాల హౌస్ అండి ఇది. ప్రైస్ వచ్చేసి కోటి పది లక్షలండి. హౌస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. వీడియో వచ్చేసినందుకు thank you అండి.